శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, శిశంగుంతల గ్రామం, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న 7వ జతగా 8వ జత వారు బయలుదేరావాలా? ఏమని
ఏం చంపుతున్నా అటు పోతే తలకాయ నొప్పి వస్తుంది. లక్షణం ఈడ ఉండేది. పోకపోతే బాగుండదని పోయినట్టు, పోకపోతే బాగుండదు అన్నట్టు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, శిశంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి కూడా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, శిశంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల.
CBL Ongole bulls CCBL.
చివరి జత వారు బయలుదేరాలా? ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలా?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆలా మదన్మోహన్ రెడ్డి గారు సుసంగుంతల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు విజిల్స్. అబ్బో, ఈడవన్నీ తగిన ఇంటికాడ పడితే మంచం ఉండదు, కంచం ఉండదు నాయనా. ఆహాహాహా. కేకలు విజిల్స్.
CBL Ongole bulls video upload సాయంత్రం వస్తుంది.
ఆహాహా. కేకలు విజిల్స్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఐదవ స్థానానికి మద్దికెరకు సీస గుంతలకు అంత దూరంలో ఉన్నాయి. మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు విజిల్స్. ఆహాహా. ఆహాహా. కేకలు విజిల్స్. అబ్బో, 6 3 4. ఆహాహా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 5వ స్థానానికి 45 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు సుసంగంతల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? మద్దమ్మ భక్తాదులారా, కేకలే విజిల్స్. ఆహాహా, కన్నకపోడు రేగల మద్దికెరలో. అన్న నీళ్ళేసేవారు మీరు ముందెళ్ళిపోలే బాబు. ఆహాహా, మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలే విజిల్స్. చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహాహా, ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి.
దానికే కావాల్సింది.
చివరి జత వారు బయలుదేరాలా బాబా. బార్డర్ లైన్ జాగ్రత్త, కమిటీ వాళ్ళు గమనించాలా? బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు పట్టు, జనరేటర్ కట్టు. కేకలు విజిల్స్. మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, విజిల్స్ రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతే కేకలు విజిల్స్. ఆహాహాహా,
నువ్వే వచ్చింది.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు సిసంగుంటల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహాహా, కేకలు విజిల్స్. ఒక్కసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని కొట్టాలంటే బాబా తోట కొట్టాలంటే నీ అబ్బా 10 తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. బాబా సారథులు జాగ్రత్త. బాబా సారథులు గమనించాలా? చివరి జత వారు బయలుదేరావాలి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలా? నా సారథులు గమనించాలా? అన్న కమిటీ వాళ్ళు ఒకరుండాలా?
పెంచుకునే పోతుంది కదా, దున్నున్నట్లు చూడు ఎట్లు, దాని కాలు చూడు ఎట్లున్నాయి, దాని కాళ్ళ బలాలు చూడు ఎట్లున్నాయి కదా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు, శిశుకుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆహాహాహా, కేకలు విజిల్స్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. మద్దమ్మ స్వామి భక్తాదులరా. మనల్ని గమనించాలా? చివరి జత వారు బయలుదేరాలా? ఇక్కడికి వచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు, భక్తాదులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
తొన్నన్న దొన్నేను స్వామి.
క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ తమ్ముడు కూర్చో.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ తమ్ముడు
ఐదవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
చివరి జత వారు బయలుదేరావాలా? అన్న సైడ్ రావాలా అన్న? చిన్న కోల ఏటు పడిందంటే మన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా హెల్మెట్ దొరకదు. ఆహాహా, కేకలు విజిల్స్. చివరి జత వారు బయలుదేరాల. మధ్య కాంపిటీషన్ జత ఒంగోలు జత ఫస్ట్ పొజిషన్ అండి.
దానికన్నా పెట్టుకో, ఈడు పెడతావు.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? అన్నా బాబు వైటీసీ అబ్బాయి, అన్నా వైటీసీ అబ్బాయి జాగ్రత్త అన్న. కమిటీ వాళ్ళ కొండన్న ఎడ్లైన్లా
బాగా తోక పట్టుకోదండి.
వాళ్ళ తోకలంటే ఎక్సిలేటర్, మన బైక్ ఎక్సిలేటర్ ఎట్ట పట్టుకుంటే పోతుంది బండి అట్ట పోతాయి. కమిటీ వాళ్ళకు రోడ్డు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆలా మదన్మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీ పూజారి
చివరి జత వారు బయలుదేరావాలా?
ఇక్కడే వస్తుంది.
నేను సముద్రంలో ముసల్లాంటి వాడిని. ఒక్కసారి నాది అనుకుంటే ఏనుగు వచ్చినా ఆపను, దేవుడు వచ్చినా ఆపను, మద్దికేర స్వామి మద్దమ్మ వచ్చినా ఆపను, తొక్కుకుంటూ పోతా. ఆహాహాహా, కేకలు విజిల్స్. మద్దికేర మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు విజిల్స్. బడలం జాగ్రత్త. బడలను టచ్ అయితే మీకు కరెంటు కట్టు, నాకు జనరేటర్ కట్టు. అన్న కమిటీ వాళ్ళ సార్లు గమనించాలి మీరు. ముందుగా తెలియజేసి నేను కమిటీ వాళ్ళకు ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. బాబా సారథులు వైద్య సమయం 5 నిమిషములు.
తెల్లంగి తెల్లగైనా
ఎవరు?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ తమ్ముడా కొడతా మేము కూర్చో.
5వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఏ తమ్ముడా
కూర్చో, నీదేం కాదు, కర్రంగి కర్రంగి
అంతరంగా అంటేసినారు.
ఆహాహాహా. చివరి జత వారు బయలుదేరావాల. సమయం 4 నిమిషములు ఉన్నది.
అంటే కట్టలేసినారు.
చివరి జత వారు బయలుదేరావాల.
ఆ ఎద్దు మెడను బట్టి అట్లా వంగుతుంది ఎద్దు, అది అట్లా కనపడుతుంది. లిమిట్సే ఉండదు బా, ఎత్తు మొత్తం ఎద్దుని ఎద్దు కూడా అది ఓ పారి కిందకు వంగుతుంది ఎద్దు. ఇది తలకెత్తుతుంది, అది వంచుతుంది.
ఇది బాగా సుందర ఇది పాపం బాగా.
కేకలు వచ్చేసి చివరి జత వారు బయలుదేరావాల. సమయం 3 నిమిషములు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 147 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 4వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసి 158 అడుగుల దూరాన్ని లాగాల. చివరి జత వారు బయలుదేరాల. ఒంగోలు జాతి పశుపోషకులు ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఎం నాగయ్య అంటే మా అబ్బాయి చిన్నబ్బ. చివరి జత వారు బయలుదేరాల. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా. కాకపోతే మద్దమ్మ సామి శనగబాల పాయసమే. దీక్ష దీక్ష
అయిపోయిందా?
అలా చివరి జత వారు బయలుదేరేవారు.
ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు వచ్చేసి మద్దమ్మ స్వామి భక్తాదులారా, మీ చెప్పచ్చు రాత్రికి లైన్లో చెప్పచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే చివరి జత అయిపోయిన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సమయం 30 సెకండ్లు. అన్న కర్ర తీసుకోండి. కర్ర కర్ర. సమయం 20 సెకండ్లు.
ఇంకా లేదు, 20 సెకండ్లు గెలు కొడతా, ఒక బారి లేకపోతే
సమయం 10 సెకండ్లు.
అయిపోయి అయిపోయి అయిపోయి. ఏ పడుతుంది పడుతుంది. లేదు, ఆపకూడదని ఆపకూడదని ఆపితే పట్టాలు పట్టుకోని ఆపుకోకుండా దానికి ఆ తాడు కట్టినారంటే ఏ దిగ్గని పండుకునేది కొమ్మల పైన వేసి కట్టిన మళ్ళా మూత వచ్చుకోకూడదా? ఎవరో చేసేవాడు లేట్ అయింది, బార్లు పడినాడు ఉండే వాడిని.
ఆలా మదన్ మోహన్ రెడ్డి గారు శిశుంగందల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత 3058 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నారు. కర్నూలు జిల్లా మధ్యకేర.